అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం మిత్రపక్షాలతో కలిపి ఏర్పాటు చేయడం జరిగింది. నలభై ఒకటో డివిజన్లో మా తెలుగుదేశం నాయకులు, అలాగే ఇక్కడ ఉండే స్థానిక సచివాలయ సిబ్బంది, ఎంఆర్ఓ గారు, అలాగే మున్సిపాలిటీ సిబ్బంది అంతా కలిసి పర్యటించడం జరిగింది. గత వంద రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వంలో మేము ఏం చేశాము, గత ప్రభుత్వంలో ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం చేసినా కానీ దాన్ని అధిగమించి దాదాపు పెన్షన్స్ అయితే ఏమి, అలాగే అన్న క్యాంటీన్ అయితే ఏమి, అలాగే రైతు రైతులకు ఏదైతే ఇంతకుముందు బకాయిలు ఉన్నాయో అవి విడుదల చేయడం జరిగింది. ఇలా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈ వంద రోజుల్లోనే చేయడం జరిగింది. ముఖ్యంగా గత పది రోజుల కిందట విజయవాడలో వరదలు వస్తే మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేమి, అలాగే మా మంత్రివర్యులు నారా లోకేష్ గారు అయితేమి దగ్గరుండి పర్యవేక్షించి ఎక్కడే కానీ చిన్న సమస్య ఉత్పన్నం కాకోకుండా ప్రతి ఒక్కరికి ఏ ఎక్కడైతే ఏవైతే సౌకర్యాలు అవసరం ఉన్నాయో ప్రతి ఒక్కరికి అందించడం జరిగింది. ఎక్కడ మేము కానీ అనంతపురం నుంచి నాయకులంతా వెళ్ళడం జరిగింది. అక్కడ విచారిస్తే ఎక్కడే కానీ ఎవరే కానీ ఒక్క మెంబర్ కానీ నెగిటివ్గా చెప్పిన దాఖలాలు మాకు నెలకు సరిపడా అవసరాలన్నీ తీర్చారు. రైస్ అయితే ఏమి, వాటర్ బాటిల్స్ అయితే ఏమి, తర్వాత పాలు అయితే ఏమి, కూరగాయలు అయితే ఏమి, ప్రతి ఒక్కటి మాకు నెలకు సరిపడా అందించడం జరిగిందని చెప్పేసి ప్రతి ఒక్కరు గర్వంగా చెప్పారు. ప్రతి ఒక్కరు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే నిన్నటి రోజున ఇక్కడ అనంతపూర్లో మాజీ ఎమ్మెల్యే గారు అనంత వెంకటరామరెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. తొంభై తొమ్మిది రూపాయలకి క్వార్టర్ ధర తగ్గించారని. అవును, మేము క్వార్టర్ గారి ద్వారా మీరు మద్యపాన నిషేధం చేస్తామని గవర్నమెంట్లోకి వచ్చారు. అలాంటిది దశల వారీగా చేస్తామని వచ్చారు. మద్యపాన నిషేధం చేయకపోగా రేట్లు పెంచుకుంటూ ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటూ పాలన సాగించారు గత ఐదేళ్ళుగా. కిడ్నీ వ్యాధిగ్రస్తులు అయితేమి, అలాగే ఊపిరితిత్తు వ్యాధిగ్రస్తులు అయితేమి గత ఐదేళ్లలో చాలా డబుల్ అయిపోయినాయి. కల్తీ మద్యం తీసుకొచ్చి కళ్యాణదుర్గంలో మంత్రి ఉండేది, ఆమె బయట కర్ణాటక నుంచి తీసుకొచ్చి ప్రైవేట్ మద్య వ్యాపారంగా చేసింది. అది అన్నీ కనిపించలేదా వెంకటరామరెడ్డి అని నేను అడుగుతున్నాను. ఆ రోజు గత ఐదేళ్ళలో ఏం చేశారు మీరు? కేవలం మద్యాన్ని అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించుకున్నారు మీరు, మీ నాయకులు. మంత్రి అయితే ఏమి, మీరైతే ఏమి, తర్వాత మీ ముఖ్యమంత్రి అయితే ఏమో లక్షల కొద్ది మద్యాన్ని అడ్డం పెట్టుకొని సంపాదించుకుంది వాస్తవం కాదా అని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే నీచాతి నికృష్టంగా తిరుపతి లడ్డులో కొవ్వుతో చేసిన పశువులు కొయ్యతో చేసిన నెయ్యిని తీసుకొచ్చి కలిపి ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా ప్రవర్తించారు. ఇవన్నీ మీకు కనిపించలేదు గత ప్రభుత్వంలో. ఆ రోజు ఏం చేశారు? ఈ వాక్యలు మా ఈ రోజు నిన్న మాట్లాడారు. ఆ రోజు ఏం చేశారు? గత ఐదేళ్లలో మీరు ఏమై చేయనటువంటి కార్యక్రమాలు కేవలం వంద రోజుల్లోనే చేసి చూపించాం. వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచేసి మీరు రెండు వందల యాభై రెండు వందల యాభై రూపాయలు గత ఐదేళ్ల నుంచి వెయ్యి రూపాయలు మాత్రమే పెంచారు. మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే వెయ్యి రూపాయలు పెంచారు. అలాగే అన్న క్యాంటీన్లు అన్న క్యాంటీన్లు కేవలం నారా చంద్రబాబు నాయుడు గారి పేరు వస్తుందని మా ఎన్టీఆర్ గారు పేరున్నందువల్ల దాన్ని మూసేపిచ్చేసి పేదలు కడుపు కొట్టారు. దాన్ని గర్వంగా తలెత్తుకుండేలాగా ప్రతి మున్సిపాలిటీలో ప్రతి దాదాపు రెండు వందల అన్న అన్న క్యాంటీన్లు ఓపెన్ చేసి మళ్ళా పేద బడిగిన వర్గాలకి ఫుడ్ పెట్టడం జరుగుతుంది. అలాగే రైతులు బకాయిలు ధాన్యం కొనుగోలు చేసి గత రెండేళ్ల నుంచి పెండింగ్ పెట్టిన బకాయిలు దాదాపు పద్నాలుగు వందల కోట్ల రూపాయలు తీర్చడం జరిగింది ఈ వంద రోజుల్లోనే. ఎన్ఆర్ఈజిఎస్ ఎన్ఆర్ఈజిఎస్ డబ్బులు దాదాపు రెండు వందల నలభై ఆరు కోట్లు గత వారంలో రిలీజ్ చేయడం జరిగింది. అలాగే సర్పంచులు నిర్వీర్యం చేసి లోకల్ బాడీల్ని ఎక్కడే కానీ కనీసం వీధి లైట్లు కానీ వేసుకునే పరిస్థితి లేకుండా చేశారు. ఇమ్మీడియట్గా మా ముఖ్యమంత్రి పదిహేను వందల కోట్ల రూపాయలు సర్పంచులకి వీటికి లోకల్ బాడీలకి రిలీజ్ చేసి గర్వంగా తలెత్తుకునేలాగా మేము పరిపాలన సాగిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇలాగే పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు ప్రేలాపనలు చేస్తే ఇబ్బంది పడతారని చెప్పేసి కానీ ఇంకొకసారి అనంత వెంకటరామరెడ్డికి హెచ్చరిస్తున్నాను.